రాజ్యాంగ petika లేదా రాజ్యాంగ pravesika ante yemiti? ఈ రాజ్యాంగ పీఠికనే మనం ఏమంటామంటే preamble అని కూడా అంటాం ఇంగ్లీష్లో. ఓకేనా? petika అంటే తెలుగులో, preamble అంటే ఇంగ్లీష్లో. ఈ రాజ్యాంగ petika అంటే ఏంటంటే, సాధారణంగా ఇప్పుడు పెళ్లి చేసుకోబోయేవారు ఒక ఇన్విటేషన్ అందరికీ షేర్ చేసి ఆ తర్వాత పెళ్లి చేసుకొని వాళ్ళు జీవితాన్ని కొనసాగిస్తారు. ఇది కూడా ఒక రకమైనటువంటి ఇన్విటేషన్ లాగే అనమాట ఈ petika అనేది కూడా. ఏంటి ఈ ఇన్విటేషన్ యొక్క ఇన్విటేషన్ అనేది మీకు అర్థం కావడం కోసం ఒక ఎగ్జాంపుల్ కోసం చెప్పాను సాధారణంగా. సో ఏంది ఈ petika యొక్క మెయిన్ ఇంటెన్షన్ అంటే, ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయినప్పుడు మనం భారతదేశం అనేది ప్రజాస్వామ్య దేశంగా మారాలనుకున్నప్పుడు రాజ్యాంగాన్ని ప్రిపేర్ చేయాలనుకున్నారు. అయితే దానికంటే ముందు ఒక పీఠికని రాసుకున్నారు. దీని యొక్క మేజర్ ఇంటెన్షన్ ఏంటంటే, ఏదైతే అంటే ఇప్పుడు ఒక పెళ్లి చేసుకున్నటువంటి భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ప్రామిస్ని చేసుకుంటారనమాట. ఈ ప్రామిస్ అనేది ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ జీవితాంతం కలిసి బ్రతుకుతారని ప్రామిస్ చేసుకుంటారు. అదేవిధంగా స్వతంత్రం పొందినటువంటి భారతదేశం అనేది ఏ రకమైనటువంటి ఫెసిలిటీస్ ఇండియన్ సిటిజన్స్కి ఇవ్వాలనుకుంటున్నారు, తయారు చేయాలనుకుంటే భారతదేశాన్ని ఏ విధంగా నడపాలి అనుకుంటున్నారు, భారతదేశంలో ఏ రకమైనటువంటి ఫెసిలిటీస్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నారు, ఏ విధంగా మనము మన దేశాన్ని అభివృద్ధి చేసుకోవాలని అనుకుంటున్నామని దాన్ని ఆధారంగా చేసుకొని కొన్ని హామీలు అన్నమాట. అంటే ఏవైతే ఉన్నాయో మన భారతదేశంలో వీటిని మనం ఇంప్లిమెంట్ చేయబోతున్నాము అనేటువంటి ఒక హామీని భారతీయులందరికీ ఈ petika ద్వారా ఇచ్చారనమాట. ఆ హామీలు ఏంటి అంటే ఒక్కొక్కదాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు జస్టిస్, అందరికీ సమానమైనటువంటి జస్టిస్ని ప్రొవైడ్ చేస్తాము. జస్టిస్ అంటే న్యాయం, సమన్యాయాన్ని అందరికీ ప్రొవైడ్ చేస్తాము అని ఈ పీఠికలో చేర్చారు. రెండవది ఈక్వాలిటీ, అంటే ప్రతి ఒక్కరికి కూడా సమానత్వాన్ని కలగజేస్తాము అనేటువంటిది ఇంకొకటి. నెక్స్ట్ ఫెయిత్ వర్షిప్, అంటే ప్రతి ఒక్క ఇండియన్ సిటిజను వాళ్ళ వాళ్ళ నమ్మకాలను ఆధారంగా చేసుకొని వాళ్ళు నమ్మినటువంటి దైవాన్ని ప్రార్థించుకునే హక్కుని ప్రొవైడ్ చేయడం. అదేవిధంగా స్వేచ్ఛని, ప్రతి ఒక్క ఇండియన్ సిటిజన్ తను ఒక స్వేచ్ఛగా జీవించడానికి హక్కుని కలగజేయడం, దీన్ని మనం లిబర్టీ అని కూడా అంటాం అన్నమాట. తర్వాత సెక్యులరిజం. సెక్యులరిజం అంటే మీనింగ్ ఏంది అంటే, తెలుగులో చెప్పాలి అంటే ఎలాంటి కుల మత భేదాలకి ఈ తావు ఇవ్వకుండా అందరూ సమానమే అనేటువంటి ఒక సమైక్య విధానాన్ని అమలు చేయడాన్ని మనము సెక్యులరిజం అంటాం అనమాట. సో సెక్యులరిజాన్ని ప్రోత్సహిస్తాము అని చెప్పారు. Next fraternity. Fraternity అంటే అర్థం ఏంటి? FRATERNITY. Fraternity అంటే అర్థం ఏంటంటే సోదర భావం అని తెలుగులో అర్థము. ఇండియాలో ఉన్నటువంటి సిటిజన్స్ మధ్య సోదర భావాన్ని పెంపొందిస్తాము అని ఇంకొక హామీ ఇచ్చారు. చివరగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్క ఇండియన్ సిటిజన్కి సామాజిక, ఆర్థిక, రాజకీయ అవకాశాలని, అంతేకాకుండా రాజకీయ, ఆర్థిక, సామాజిక సుస్థిరతని కలగజేస్తామని చెప్పి హామీలు ఇచ్చారనమాట. ఓకేనా? సో వీటన్నిటిని పీఠికలో చేర్చారు. వీటిని మనం మన దేశంలో ఇంప్లిమెంట్ చేయబోతున్నామని ఈ petika ద్వారా భారతదేశానికి సందేశాన్ని ఇచ్చారు. సో దురదృష్టకరమైనటువంటి అంశం ఏంటంటే ఇది కేవలం రాజ్యాంగ పీఠికకి మాత్రమే పరిమితమైంది. దీన్ని అమలు చేయడంలో కొంతవరకు మన సిస్టమ్ ఫెయిల్ అయిందని మనం చెప్పుకోవాలి. సో పూర్తిగా ఫెయిల్ అవ్వకపోయినా అక్కడక్కడ కొంతవరకు న్యాయం జరుగుతున్నప్పటికీ, స్వేచ్ఛ ఉన్నప్పటికీ, ఈక్వాలిటీ ప్రొవైడ్ చేసినప్పటికీ పూర్తిగా అమలు చేయడంలో మాత్రం మన సిస్టమ్ ఫెయిల్ అయిందని మనము చెప్పుకోవాల్సి ఉంటుంది.